ఇవ్వాలి.
ఇవ్వాలి వెంటనే నోటీసులు ఇవ్వాలి, వెంటనే నోటీసులు ఇవ్వాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి.
చేయాలి ఎంఆర్ఓ గారు న్యాయము.
చేయాలి.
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 చట్టవిరుద్ధంగా నడుచుకున్న వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
చట్టవిరుద్ధంగా నడిచే వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
చట్టవిరుద్ధంగా నడిచే వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
చేయాలి ఎంఆర్ఓ గారు వెంటనే న్యాయము.
చేయాలి. ఇవ్వాలి.
ఇవ్వాలి వెంటనే నోటీసులు ఇవ్వాలి, వెంటనే నోటీసులు ఇవ్వాలి.
ఇవ్వాలి. ఇవ్వాలి.
చేయాలి ఎంఆర్ఓ గారు న్యాయము.
చేయాలి.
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 చట్టవిరుద్ధంగా నడుచుకున్న వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
చట్టవిరుద్ధంగా నడిచే వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
చట్టవిరుద్ధంగా నడిచే వారిపైన వెంటనే చర్యలు తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఎంఆర్ఓ గారు కొంచెం కూడా గంట మామూలు అలవాటు లేని వాళ్ళు అయితే పడిపోతారు 10 నిమిషాలు.
లేదు లోపల తెలుసుగా నేను నువ్వు రావాలి కదా.
ఎన్నిసార్లు కాదు అసలు. ఇటైతే అటు, అటైతే మీ దగ్గరికి వస్తే ఏమంటారు, ఇది ల్యాండ్ విషయం అంటారు.
చంద్రమోహన్ అని చంద్రపాటి ఫాదర్ సార్.
ఆ తర్వాత
ఏదైనా చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. అది మా బాట మాకు ఇప్పించాలి.
సర్వే చేయాలి వెంటనే సర్వే మనమేమి ఇక్కడ ఏం దౌర్జన్యం చేయట్లే, ఏం చేయట్లే.
చేయాలి.
మనం గోడ దొరుకుతున్నాం, మన గోడ మన గోడ చేయాలి వెంటనే సర్వే.
మేము ఎవరి సొమ్ము ఎవరు తీసుకోవట్లే. మాకున్న బాటను, మా రిజిస్ట్రేషన్ బాటను మాకు ఇప్పించమని మేము కోరుకుంటున్నామండి. చేయాలి.
స్పందించాలి ఎంఆర్ఓ గారు వెంటనే.
స్పందించాలి. ఎవరు పట్టించుకోవట్లేదండి.
స్పందించాలి ఎంఆర్ఓ గారు వెంటనే.
ఎంతమందికి చెప్పినా కూడా కలెక్టర్ గారి నుంచి 3 సార్లు పిటిషన్ వస్తుంది. ఈ పిటిషన్ క్లోజ్ చేస్తున్నారు. మా సర్వే చేయట్లేదు, మా బాట మాకు ఇప్పించట్లేదు.
మీరు దాన్ని డాక్యుమెంట్లు అంటారు.
15 కుటుంబాలని బాటలు లేకోకుండా గోళ్ళ కట్టేసేసి ఎవరిని అడగాలి మేము?
ఎవరన్నా గవర్నమెంట్ డాక్యుమెంట్లు సర్వే ఈ ప్లాన్లు అవన్నీ ఎవరైనా మాలాంటి వాళ్ళకి ఇస్తారా?
మేము దౌర్జన్యం వాళ్ళు నా మీద కామెంట్స్ చేస్తున్నారు వచ్చేటప్పుడు పోయేటప్పుడు.
ఆగమ్మాయి, ఎవరైనా గవర్నమెంట్ దగ్గర ఉన్నాయి మాకు ఇస్తారా? మేమేమన్నా అధికారులమా?
రోడ్డు కింద పోయింది నన్ను రమ్మన్నారు 3 సార్లు.
మేమన్నా రాజకీయ నాయకులమా? ఎలా ఇస్తారు? ఎవరు కదా దాన్ని. మీరు వెళ్ళి మీరు మేము అర్జీ పెట్టుకుంటే మీరు తెప్పించాలి.
మళ్ళీ నెక్స్ట్ నేను ప్రెసిడెంట్ అయినాక చేస్తానంటున్నారంట.
తప్పుతాడంట, పంపించుకోమంటారా?
అసలు చాలా బూతులండి. వాళ్ళు వచ్చి కూడా లారీ కింద పెడతారంట నన్ను. నేను మాత్రం లేకుండండి, నాకు న్యాయం చేయాలి. అసలు నేను ఇక్కడ నుంచి లేకుండా నేను చెప్పకూడదని చెప్పి నేను చెప్పలే.
చెయ్యాలి వెంటనే. టోకన్స్ ఆపకూడదు, ఆపబాకు.
కొన్ని కొన్ని అసలు రాయలేదు కూడా. మరి నన్ను ఎందుకు పరిష్కరించట్లేదు? సంవత్సరం అవుతున్నా కూడా ఈ సమస్యల్ని.
మాట్లాడుతా ఉన్నారు వాళ్ళు. ఎప్పుడు
రిజిస్ట్రేషన్ చేయించుకున్నారంట వాళ్ళు ఈ మధ్యలో.
గవర్నమెంట్ ఇచ్చిన స్థలాలు ఆగట్లా, దూరం పోత ఆగట్లేదు, జనానికి ఏమీ ఆగటం లేదు.
ఎయ్యి ఆగట్లా, కాలువ కట్టలు ఆగవు, రోడ్లు ఆగవు. మరి ఏంటి ఉందంట, నువ్వు జాగ్రత్తగా ఉందని మా పెద్దోడికి అది చెప్పి పంపిస్తున్నారంట.
వచ్చారు కదా, మీరు వివరాలు చెప్పండి.
ఏంది అది? ఏం చేస్తారు వాళ్ళు? వాళ్ళు ఏం చేసినా సరే నేను ఇక్కడ చచ్చినా నాకు ఇష్టమే.
చంపుతావని మరి పిల్లలు తెచ్చి పంపిస్తున్నారంట.
నా రోడ్డు నాకు క్లియర్ కానీ నేను లేకుండా అండి ఆ రోజు నా క్లీన్ చేసి వచ్చమని చెప్పండి.
ఏమ్మా చంపుతామని పిల్లలకు చెప్పి పంపిస్తున్నారంట. మరి తప్పించుకోమంటారా?
వీళ్ళ చుట్టూ నేను తిరగలేనండి, వీళ్ళ చుట్టూ నేను తిరగలేను.
ఈ ఒక్కసారికి మా
ఇప్పుడు దగ్గరికి ఒక సంవత్సరం వస్తుంది. అసలు పిటిషన్ సమాధానం లేకుండా ఒకసారి సర్వే చేసింది కూడా కాకుండా ఎవరన్నా వచ్చి పరిశీలించింది కాకుండా ఇట్లా చేస్తున్నారు.
ఏమండి ఎంఆర్ఓ గారు న్యాయం చెప్పేది ఇప్పుడు నేను గంట నుంచి టోకెన్స్ ఇస్తున్నా, గంట నుంచి ఆపకండి ఇచ్చాను. సమాధానం ఉందా? సమాధానం ఉందా? గంట ఇస్తారా ఎవరన్నా? టోకెన్స్ గంట ఇస్తారా? ఎంత అరిచే వాళ్ళైనా గంట ఇస్తారా? నేను ఒక్కదాన్ని ఇస్తున్నాను టోకెన్స్, రమ్మని కూడా చెప్పలా.
కలవనంటే కదా.
రమ్మని చెప్పలే. ఏంటంటే నాకు కావాలండి పరిష్కారం. వాళ్ళు కలుగుతాం, 100 సార్లు కలుగుతాం.
నేను కావాలంట వాళ్ళకి అబ్జెక్షన్ నేను పెట్టి సర్వేర్ గారు 2 విడతలు తెచ్చాను.
ఏం చేస్తారు? వీళ్ళు సర్వే సార్ అంటాడు, రోడ్డు కింద పోయింది నువ్వు జా అంటాడు.